భారతరత్న మాజీ ప్రధాని పివి నరసింహరావు జయంతిని దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఢిల్లీలో పీవీ చిత్రపటానికి ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి నివాళులు అర్పించారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్డులోని పీవీ ఘాట్లో రాజకీయ ప్రముఖులు పుష్పాంజలి ఘటించారు. పీవీ నరసింహారావు తెచ్చిన సంస్కరణలు దేశ గతినే మార్చేశాయని నేతలు కొనియాడారు.
మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి అంజలి ఘటించారు. ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో పివి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. సంస్కరణలతో దేశ ఆర్థిక ప్రగతిని పివి పరుగులు పెట్టించారని రేవంత్‌రెడ్డి కొనియాడారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్బాబు మాజీ ప్రధానికి నివాళి అర్పించారు. దేశానికి పివి చేసిన సేవల్ని స్మరించుకున్నారు.
దేశంలో అనేక శాఖలు నిర్వహించి భారతదేశ పాలనలో తెలుగువాడి ముద్ర వేసి తెలుగు వాళ్ళంతా కూడా గర్వించదగినటువంటి విధంగా ఈ దేశానికి పాలన అందించినటువంటి ఆ మహానుభావుడి జయంతిని ఈరోజు మనమందరం ఈరోజు పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా వారి మార్గాన్ని అనుసరిస్తుందని, వారి ఆలోచన ముందుకు తీసుకుని పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఢిల్లీలో భాజపా ఎంపీలు DK Aruna, Etela Rajender, AP Tedepa MP Krishnaprasad PV Narasimha Rao చిత్రపటానికి నివాళులర్పించారు. అసెంబ్లీలో స్పీకర్ ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్, మాజీ శాసనసభాపతి మధుసూదనాచారి పుష్పాంజలి ఘటించారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్డులోని పీవీ ఘాట్లో కుటుంబ సభ్యులు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నేతలు జానారెడ్డి, వి హనుమంతరావు, భారాస ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, తెజస అధ్యక్షుడు కోదండరాం నివాళి అర్పించారు. పీవీ తెచ్చిన సంస్కరణ వల్లే దేశం ప్రస్తుతం ఈ స్థాయిలో ఉందని కొనియాడారు.
అంటే ఈ జయంతికి ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం పివి గారికి భారతరత్న ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఔన్నత్యానికి తీసుకుపోయిందని చెప్పొచ్చును. ఈ దేశాన్ని అత్యంత క్లిష్ట సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న దేశాన్ని అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో 5 సంవత్సరాలు మైనారిటీ ప్రభుత్వాన్ని చక్కగా పరిపాలించి ప్రపంచ దేశాల్లో పోటీ పడేట్టుగా మన దేశాన్ని తీర్చిదిద్దిన సంస్కర్త మహానుభావుడు.
మాజీ ప్రధాని పివి నరసింహారావు జీవిత చరిత్రను కేంద్రం ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కోరారు. పివి జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో ఆయనకు నివాళి అర్పించారు. భారాస హయాంలో పివి శతజయంతి ఉత్సవాలు అపూర్వంగా నిర్వహించామని కేటీఆర్ చెప్పారు.
ముఖ్యమంత్రిగా భారతదేశమే అచ్చరు పొందే విధంగా తన సొంత భూమి 800 ఎకరాలు ఆనాడు భూ సంస్కరణలో భాగంగా తాను ముందుండి, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటారు, తాను ముందుండి తన కుటుంబానికి సంబంధించిన 800 ఎకరాలను ప్రభుత్వానికి ధారాదత్తం చేసి దేశానికి ఆదర్శంగా నిలబడ్డ నాయకుడు శ్రీ పివి నరసింహారావు గారు. తర్వాత విద్యారంగంలో ఒక అవకాశం వస్తే హెచ్ఆర్డి మినిస్టర్గా నవోదయ పాఠశాలలు పెట్టిన, గురుకులాలు పెట్టి ఇవాళ అద్భుతమైన పిల్లలకు వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన దాని ఆలోచన కూడా, దానికి పూర్తి క్రెడిట్ కూడా పివి నరసింహారావు గారు. జైళ్ల శాఖ ఇచ్చినా కూడా అందులో కూడా ఓపెన్ జైల్ కాన్సెప్ట్ ని తెచ్చిన ఒక సంస్కరణశీలి పివి నరసింహారావు గారు. వారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే.
జిల్లాలోనూ మాజీ ప్రధాని పివి నరసింహారావు 103వ జయంతిని ఘనంగా నిర్వహించారు. హన్మకొండలో పివి విగ్రహానికి ఎమ్మెల్యేలు రాజేందర్ రెడ్డి, నాగరాజు, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండప్రకాష్, కలెక్టర్ ప్రావీణ్య పూలమాల వేసి నివాళి అర్పించారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని పివి నరసింహారావు స్వగ్రామం వంగరలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పివి నరసింహారావు సేవల్ని గుర్తు చేసుకున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నంపల్లిలో భారాస మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో పివి నరసింహారావు జయంతి వేడుకల్ని నిర్వహించారు.